హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి కేవలం ముప్పై తొమ్మిది లక్షల రూపాయలకి నూట ఎనిమిది గజాల G plus one two floor independent house సేల్కి వచ్చిందండి. సో ఇది మార్కెట్ వాల్యూ ప్రకారంగా ఇక్కడ స్థలం రేటే యాభై వేల రూపాయలు ఉందండి. సో ఆల్మోస్ట్ మనకి అరవై లక్షల రూపాయల పైన ఉండే ప్రాపర్టీ ఇప్పుడు కేవలం ముప్పై తొమ్మిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. ఏరియా కూడా మంచి ప్రైమ్ లొకాలిటీ. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.
Audio Jungle. Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ఎదురుగా కనపడే పెద్ద రోడ్డు ఏలూరు రోడ్డు అండి, హండ్రెడ్ ఫీట్ రోడ్డు. సో ఇది ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్ అండి. ఇక్కడ మనకి municipal water connection, current service, ఇంటి చుట్టూ కూడా ఇళ్ళు ఉన్నాయి. ఇది రోడ్డు నుంచి రెండో ఇల్లు అండి. ఈ ట్వంటీ ఫోర్ ఫీట్కి రెండో ఇల్లు వస్తుంది అనమాట. దీనికి ఆరు అడుగుల సొందుదారి అయితే వస్తుంది. ఈ సొందుదారిలో ఉండే ఇల్లు ఏలూరు రోడ్డుకి చాలా దగ్గరగా ఉంటుందండి. సో ఇక్కడ మీరు చూపిస్తాను ఏలూరు రోడ్ అంతా కూడా చూడండి ఒకసారి. ఈ మధ్యలో డివైడరు. సో ఇది డైరెక్ట్గా మనకి రామవరప్పాడు రింగ్ కలుస్తుందండి. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రూటు డైరెక్ట్గా విజయవాడ టు ఏలూరు రోడ్డు అనమాట ఇది. సో మనకి సేల్కి వచ్చిన హౌస్ ఇదండి. రోడ్డు నుంచి రెండో ఇల్లు డాబా ఇల్లు అండి. నూట ఎనిమిది గజాలు, వంద గజాలు సుమారుగా మనకి ఇల్లు ఉంటుంది. ఎనిమిది గజాలు మనకి దారి అయితే వస్తుంది సుమారుగా. ఇది తూర్పు సొంత అనమాట. తూర్పు ఫేసింగ్లో ఉండే ఇల్లు, ఉత్తరం సొంత వస్తుంది. సో ఈ దారి డైరెక్ట్గా మనకి బయటికి ట్వంటీ ఫోర్ ఫీట్ రోడ్డు కలుస్తుంది అనమాట. ఈ ఎదరొక ఇల్లు, దీని వెనక ఉన్న ఇల్లు మనకి సేల్కి వచ్చింది ఆక్షన్లో. సో ఈ ప్రాపర్టీ మనకి మొత్తం నూట ఎనిమిది గజాలు ఉంటుందండి. జీ ప్లస్ వన్ హౌసు, కింద ఒక డబల్ బెడ్రూము, పైన ఒక డబల్ బెడ్రూమ్ ఉంటుంది. సో కేవలం ముప్పై తొమ్మిది లక్షల రూపాయలకి సేల్కి వచ్చింది. తూర్పు ఇల్లు, ఉత్తరం నడకదారి ఉండే ఇల్లు అనమాట. సో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి దీనికి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉందండి. మీకు sixty five to seventy percent వరకు కూడా బ్యాంక్ లోన్ తీసుకోవచ్చు. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సో ఈ ప్రాపర్టీకి బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఉందండి. ఇరవై నాలుగో తారీఖు దీనికి టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి ఒకరోజు ముందుగా మీరు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మేము తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా high budget, low budget properties కూడా డీల్ చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా సంప్రదించండి.